మీటింగ్కి వచ్చాను. రాజమండ్రి ముందు ఎర్రవరం తర్వాత జగ్గంపేట టోల్ గేట్కి వచ్చాను. ఇక్కడ నుంచి సేవకులు బండి పంపిస్తా అన్నారు రమేష్ పాస్టర్ గారు. చూశారు కదా ఈ ఈ ప్రాంతం. దేవునికే స్తోత్రం. దేవుడు క్షేమంగా తీసుకొచ్చాడు, అందుకు వేలాది వందనాలు. ఈరోజు పన్నెండో తారీఖు నైట్ మీటింగ్స్ అవుతున్నాయి. అంటే పదో తారీఖుని పన్నెండు పదమూడు మీటింగ్స్ జరుగుతున్నాయి. పన్నెండో తారీఖుని నేనే స్పీకర్ని. దేవుడు అక్కడ వాక్యం ద్వారా, సాక్ష్యం ద్వారా ఎంతోమందిని వారి హృదయాల్ని తెరిచి సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుణ్ణి తెలుసుకొని వారు కూడా రక్షించబడాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. మీటింగ్స్ కొరకు ప్రతి ఒక్కరు రక్షించబడాలని ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord.